Welcome to Appa News. 50 ఏళ్ల విశేష గణపతి చరిత్ర, 50 కిలోల లడ్డు, ప్రతి ఇంటికి ప్రసాదం, వేలాది మందికి అన్నదానం. ఇదే మా ప్రత్యేక కథనం. షేత్కరి వినాయకుడు. అర్ధ శతాబ్దం గణపతి వైభవం, గ్రామ ప్రజల భక్తి శ్రద్ధల ప్రతీకగా మారిన షేత్కరి గణేష మండపం ఈసారి 50 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని నిర్వాహకులు ఒక ప్రత్యేక నిర్ణయం తీసుకున్నారు. 50 కిలోల లడ్డు తయారు చేసి గ్రామంలోని ప్రతి ఇంటికి ప్రసాదంగా పంచాలని నిర్ణయం. ఇదే కాకుండా ప్రతిరోజు వేలాది మందికి అన్నదానం, నిత్య పూజలు, భక్తి మంగళహారతులతో పాటు సేవా కార్యక్రమాల్లో ముందంజలో నిలుస్తున్నారు. వరద బాధితులకు సహాయం అందిస్తూ గణపతి భక్తిని సేవా కార్యక్రమాలతో మేళవిస్తున్నారు. ఈ మండపం ప్రత్యేకత ఏమిటంటే దీనికి ఉన్న పేరు షేత్కరి గణేష్. షేత్కరి అంటే హిందీ, మరాఠీలో రైతు అని అర్థం. ఈ ప్రాంతం తరతరాలుగా వ్యవసాయంపై ఆధారపడటం వల్ల రైతుల గణపతిగా ఈ పేరు ప్రసిద్ధి చెందింది. పెద్దల తరం నుండి యువత వరకు అందరూ ముందుండి నిర్వహిస్తున్న ఈ ఉత్సవాలు ఆధ్యాత్మికతతో పాటు ఐక్యతకు ప్రతీకగా నిలుస్తున్నాయి. 50 ఏళ్ల చరిత్రను సాక్షిగా చూసిన షేత్కరి గణేష్ మండపం ఇప్పుడు మరింత వైభవంగా, మరింత అద్భుతంగా వెలుగొందుతోంది. ప్రతి ఇంటికి ప్రసాదం, ప్రతి భక్తునికి అన్నదానం. షేత్కరి వినాయకుడు భక్తి బాటలో, సేవా బాటలో ముందంజలో ఉంటున్నాడని గ్రామస్తులు గర్వంగా చెబుతున్నారు.
तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत अमुचा विनायका तू, दैवत अमुचा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन.
ఇప్పుడు మద్నూరు మండల కేంద్రంలో షేత్కరి గణేష్ వద్ద ఉన్నాము. షేత్కరి గణేష్ అంటే ఇది పూర్తిగా రైతులకు సంబంధించిన, వ్యవసాయ కుటుంబంలో సంబంధించిన వారు ఏర్పాటు చేస్తారు. ఇది ఇప్పటికీ ఈ సంవత్సరానికి 50 సంవత్సరాలు పూర్తి చేసుకొని 51వ సంవత్సరంలో మనం అడుగుపెట్టినాము. కాబట్టి 50 సంవత్సరాల ఘనంగా భక్తి శ్రద్ధలతో ఈ గణేష్ మండప నిర్వాహకులు ప్రతిరోజు వేల మందికి అన్నదానం ఏర్పాటు చేస్తున్నారు. అలాగే మనం చూస్తూ ఉంటాము, ఇక్కడ 50 కిలోల లడ్డును సైతం ఏర్పాటు చేశారు. 50 కిలోల లడ్డును ఏర్పాటు చేసి మద్నూరులో ఉన్న ప్రతి ఇంటి ఇంటికి, గడప గడపకు ఈ ప్రసాదంను అందించాలని నిర్ణయం తీసుకున్నారు. భక్తి శ్రద్ధలతో ప్రతిరోజు ఇక్కడ మంగళ హారతులు, ప్రత్యేక పూజలు, తో పాటు సంస్కృత కార్యక్రమాలతో పాటు సేవా కార్యక్రమంలో సైతం ముందంజలో ఉంటున్నారు. ఈ గల్లీ నిర్వాహకులు ఏది చేసినా విశేషంగా భావిస్తారు. ఈ 50 సంవత్సరాల విశేషంగా అందరినీ పంచుకోవాలన్న ఉద్దేశంలో భాగంగా అన్నదానం చాలా పెద్ద ఎత్తున చేస్తున్నారు.
శ్రీ షేత్కరి గణేష్ మండలి, మద్నూర్ రథంగల్లి. ఇది వచ్చేసి మా తాతలు 1976వ సంవత్సరం లోపల స్థాపించడం జరిగింది. దాన్ని అలా ఆనవాయితీగా మేము కంటిన్యూ చేస్తూ ఇప్పుడు 50వ సంవత్సరానికి చేరుకున్నాము. 50 ఇయర్స్ సెలబ్రేషన్స్ అనేది మేము ఇప్పుడు చేస్తున్నాం. ఇక్కడ గ్రాండ్గా డైలీ నిత్యాన్నదానము, 11 రోజుల అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. అలాగే 51 కిలోల లడ్డును కూడా పెట్టడం జరిగింది. అది ఊరు మొత్తం పంచాలనే ఆలోచనలో ఉన్నాము. మళ్ళీ మా ఆనవాయితీ ఏంటంటే మా తాతలు అప్పుడు ఆవు పైన నంది పైన అట్లా గణపతిని కూర్చోబెట్టడం జరిగింది. అదే ఆనవాయితీ ఇప్పుడు కూడా మేము కంటిన్యూ చేస్తున్నాం. 50 సంవత్సరాల నుంచి కంపల్సరీగా ఎడ్లు కానీ నంది కానీ ఆవు కానీ ఉన్న గణపతి విగ్రహం మాత్రమే మేము ప్రతిష్ఠిస్తాం ప్రతి సంవత్సరం.
ముందుగా మన మద్నూర్ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి వినాయక చవితి శుభాకాంక్షలు. 1976లో స్థాపించినటువంటి శ్రీ షేత్కర్ గణేష్ ఒక మండపం సంబంధించి ఈ సంవత్సరంతో 50 సంవత్సరం పూర్తి కారుతుంది ప్రోగ్రాం చేస్తున్నాం. అదేవిధంగా మొన్నటి వర్షాలతో చాలామంది రైతన్నలు మన మండలంలో ఉన్న కొన్ని గ్రామాలు వరద బాధితులని మన గ్రామంలో జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో తీసుకొచ్చి వారికి మన గ్రామంలో ఉన్నటువంటి మన మండలంలో ఉన్నటువంటి కొందరు పెద్దలు సహాయ సహకారాలు చేసి వారికి అన్నం ఏర్పాటు చేయడం జరుగుతుంది. చాలా సంతోషంగా అనిపిస్తుంది సార్.